హాయ్ అండి, welcome back to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటో అందరికి తెలిసిందే కదా. ఇంకా మనం చెప్పుకోబోయే సీరియల్ అయితే భలే సూపర్గా, భలే ట్విస్టింగ్గా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ అయితే ఎపిసోడ్కి వెళ్ళిపోదాం. ఎపిసోడ్కి వెళ్ళిపోయే ముందు ఇంకా హీరో సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందామా? ఇంకా హీరో సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే ఇంకా వేదావతి, రామరాజు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే అమూల్య పెళ్లి చూపులు, ఫస్ట్ పెళ్లి చూపులు అనేవి చెడిపోతాయి కదా. అంటే విశ్వ దగ్గరుండి చెడగొట్టిపిస్తాడు కదా. ఇంకా శ్రీవల్లి ఉన్న వాళ్ళ అమ్మ నాన్న చెడగొడతారు కదా. ఇంకా రామరాజు వేదావతి అయితే చాలా బాధపడతారు. ఇంకా దాని గురించి వేదావతి రామరాజుకు ఒక మంచి సలహా అయితే ఇస్తుంది. అదేంటో మనం ఈరోజు పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కంటెస్ట్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే అమూల్య పెళ్లి చూపులు అయితే జరుగుతూ ఉంటాయి కదా. ఇంకా అందులో పెళ్లి కొడుకు అయితే ఈ అమూల్యం చూడకుండా వాళ్ళ అక్క కామాక్షిని అయితే చూస్తూ ఉంటాడు కదా. ఇంకా అంతలోనే ప్రేమ నర్మదలు ఇలా అంటారు, ఏంటి ప్రేమ అంటూ ఉంటుంది, ఏంటక్క నర్మదతో అంటూ ఉంటుంది, ఏంటక్క పెళ్లి కొడుకు కామాక్షి వదిన వైపు చూసి మెలికలు తిరుగుతున్నాడు ఏంటి అంటే, అప్పుడు నర్మద అంటుంది, మేబీ చూపు ఏమైనా వంకర బుద్ధేమో అనేసి అన్నాక ఇంకా అలా వస్తూ ఉంటుంటే ఇంకా వేదావతి అంటుంది, అమ్మ అమూల్య అందరికీ కూల్ డ్రింక్స్ ఇవ్వమ్మా అనేసి కామాక్షి చేతుల నుంచి తీసుకోనమ్మా అనేసి అంటే, అప్పుడు పెళ్లి కొడుకు, పెళ్లి చూపులకు వచ్చిన పెళ్లి కొడుకు అంటాడు, ఏంటి పర్లేదు నాకు ఆ అమ్మాయి ఇస్తేనే బాగుంటుందంటే, అప్పుడు రామరాజు అంటాడు, ఏంటి పెళ్ళి ఈ అమ్మాయి ఇయ్యాల్సింది ఆ అమ్మాయితో ఇయ్యమంటున్నావు అని ఏందబ్బాయి అనేసి అడుగుతూ ఉంటుంటే, ఇంకా అంతలోనే పెళ్ళికొడుకు అంటాడు, ఎంతైనా పెళ్లి చేసుకునే అమ్మాయితో తీసుకుంటే చాలా బాగుందంటే ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు ఒక్కసారిగా. ఇంకా శ్రీవల్లి ఉన్న వాళ్ళ అమ్మ నాన్నైతే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళు చేసిన ప్లానే కదా. ఇంకా అప్పుడు అన్నాక ఇంకా అలా చూస్తూ ఉన్నాక ఇంకా అందరు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఏదైనా మాట్లాడాలని అంటుంటే ఇంకా పెళ్లి కొడుకు అయితే మాట్లాడనీయకుండా, నాకు ఆ అమ్మాయి చాలా బాగా నచ్చింది, ఇప్పుడు ఇక్కడ నాకు ఒక్క రూపాయి కూడా కట్నం వద్దు, ఇప్పుడే ఇక్కడనే పెళ్లి చేసుకొని తీసుకొని వెళ్తాను అంటే ఇంకా అందరు షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా షాక్ అయిపోయాక ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మ అయితే ముందుకొచ్చేసి, ఏంటి ఇది ఎక్కడి విడ్డూరం అనేసి అన్నాక ఏమైంది అనేసి అన్నాక ఇంకా పెళ్లి కొడుకుతో అయితే శ్రీవల్లి వాళ్ళ అమ్మ అంటుంది, ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నావు, ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి, ఇది ఎక్కడి విడ్డూరం, నీకు ఏం అనిపిస్తలేదా అనేసి అంటూ ఉన్నాక ఇంకా అంతలోనే ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉంటారు. ఇంకప్పుడు పెళ్లి కూతురు ఆ అమ్మాయి కాదా అంటే, ఏంటి పెళ్లి కూతురు నేను కాదు అన్నాక ఇంకా వేదావతి అంటుంది, అంటే అన్నానంటారు కానీ నీకు పెళ్ళైన అమ్మాయి పెళ్లి కాని అమ్మాయి తేడా ఎట్లంటే, ఏంటి పెళ్ళైన అమ్మాయి, పెళ్ళైన అమ్మాయిని ఎవరైనా పెళ్లి చూపులకు చూపిస్తారంటే, పెళ్లి చూపులకు చూపించింది మా అమూల్యని, అంతేకాని మా పెద్ద కూతుర్ని కాదు అన్నాక ఇంకా కామాక్షి అంటుంది, పెళ్లి చూపులకు కూర్చోబెట్టింది మా చెల్లిని, నన్ను కాదు, ఆల్రెడీ నాకు పెళ్ళయింది, ఎల్కేజీ చదివే పాప కూడా ఉంది అనేసి ఇంకా కామాక్షి చెప్తా ఉంటుంది. ఇంకా అందరూ షాక్ అయిపోతారు. షాక్ అయిపోయాక ఇంకా రామరాజు ఇంకా అప్పుడు పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ అంటారు, అయ్యో ఏదో పొరపడ్డాడు అన్నాక ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మ వాళ్ళు పెళ్లి కొడుకును రెచ్చగొడతా ఉంటారు. ఇంకా అంతలో రామరాజు అంటాడు, సరే సరే పొరపాటు అయిపోయిందిలే అనేసి పెళ్ళికొడుకు వాళ్ళు అంటూ ఉంటుంటే ఇంకా రామరాజు అంటారు, అవసరం లేదు ఇక్కడితో మీరు దయచేసి వెళ్ళండి, ఇంకా ఏం మాట్లాడుకోవడానికి లేదు దీని గురించి, ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అనేసి రామరాజు అంటుంటాడు. వెళ్ళండి వెళ్ళు అనేసి అన్నాక ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా శ్రీవల్లి ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే విశ్వకు చెప్పినట్టుగా వాళ్ళైతే పెళ్లి చూపులు అనేవి చెడగొడతారు కదా. ఇంకా అక్కడ నుండి ఇటు వాళ్ళు అటు వెళ్ళాక ఇంకా శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్న హ్యాపీగా ఫీల్ అవ్వకుంటూ బయటకు వస్తారు. ఇంకా అంతలోనే విశ్వకు వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఇంకా అంతలోనే పెళ్లి కూతురు వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు, పెళ్లి కొడుకు వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక ఇంకా విశ్వకైతే వాళ్ళని చూసాక ఇంకా శ్రీవల్లి విశ్వక్తో చెప్పి పెళ్లి చూపులు చెడగొట్టామనేసి చైగ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇదంతా ఇలా ఉంటుంటే ఇంకా ఈవినింగ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఈవినింగ్ అయిపోయాక ప్రేమ, ధీరజ్ ఇంకా అంటే రామరాజు వాళ్ళ ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు అలా ఆరు బయట కూర్చొని బాధపడుతూ ఉంటారు. పెళ్లి చూపులు చెడిపోయాయి ఏంటి అనేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా అక్కడ శ్రీవల్లి హ్యాపీగా ఉంటుంది. ఇంకా అంతలోనే వాళ్ళకైతే ఫోన్ మాట్లాడుతూ ఏదో గుసగుసలు వినిపిస్తూ ఉంటే ఇంకా వాళ్ళు అనుకుంటూ ఉంటారు, మనం పెళ్లి చూపులు చెడిపోయాయన్న బాధలో ఉంటే ఎవరో ఇంత ఆనందంగా ఫోన్ మాట్లాడుతున్నారు ఎక్కడ అనేసి వెతుకుతూ ఉంటారు బయటంతా. ఇంకా అంతలోనే వాళ్ళ మామయ్య అంటే ధీరజ్ వాళ్ళ మేనమామ ఉంటాడు కదా, ఇంకైతే తనైతే తన స్వప్న సుందరితో ఫోన్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అలా మాట్లాడాక ఒక్కసారి వచ్చి పోమ్మ మెరుపుతీగ అనేసి తన మాటల్లో తను మాట్లాడితే తనైతే అటు వచ్చి ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అంతలోనే వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి మేము కూడా చూస్తాం మేము కూడా చూస్తాను అన్నాక మళ్ళీ కాల్ చేసి రమ్మనంటే వాళ్ళైతే తనని చుట్టుముట్టాడుతూ ఉంటారు. ఇంకా చుట్టుముట్టాడాక తనైతే ఫేస్ చూపించమంటే అస్సలు చూపించనే చూపించదు. ఇంకా కనీసం మాకు చూపించకుండా మా మామయ్య కన్నా చూపించు అది ఇది అనేసి అంటా ఉంటుంటే ఇంకా తనైతే పారిపోవడానికి ట్రై చేస్తాడు. ఇంకా తను ఇంకా వీళ్ళందరూ వెంబడిస్తూ ఉంటారు. వెంబడించాక ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఇలా పట్టుకోవడానికి పోతే ఎవరి జంటను వాళ్ళు పట్టుకొని చాలా క్యూట్గా ఉంటూ ఉంటారు. ఇంకా అలా ఉన్నాక వాళ్ళ మామ నా స్వప్న సుందరిని పట్టుకోమంటే మీరు మీరు పట్టుకున్నారేంటి, నా స్వప్న సుందరి వెళ్ళిపోతుంది అనేసి అన్నాక ఇంకా తననైతే బయట తననైతే గుంపుగా చేరి వీళ్ళైతే తనని పట్టుకుంటూ ఉంటారు. పట్టుకున్నాక ఇంకా మామయ్య నువ్వే నీ స్వప్న సుందరి ఫేస్ చూడు అనేసి అన్నాక తనైతే చూసి షాక్ అయిపోతాడు. ఇంకా ఇదంతా ఇలా ఉంటుంటే ఇంకో ప్రక్కన ప్రేమ ధీరజ్తో ఆటలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రేమ ఊహించుకుంటూ ఉంటుంది, ధీరజ్తో జరిగిన సన్నివేశాలన్నీ ఊహించుకుంటూ ధీరజ్తో ఎలాగైనా మాట్లాడిపించుకోవాలని తన వస్తువులన్నీ తీసుకొని తన దగ్గరకు పెడుతుంది. ఇంకా అంతలోనే ధీరజ్ అయితే స్నానం చేసి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి అమ్మ అమ్మ నావి వస్తువులు కనిపించట్లేదు అంటే ఇంక అక్కడికి నర్మద వచ్చేసి వాళ్ళు భార్యాభర్తలు ఏదో అలా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు, మీరు ఎందుకు మధ్యలో వెళ్ళి చెడగొడతారా అన్నాక ధీరజ్ అయితే పిలిచి పిలిచి అలసిపోతూ ఉంటాడు. వాళ్ళ అమ్మని పిలిచి పిలిచి అలసిపోతూ ఉంటాడు. ఇంకా అలసిపోయాక ఇంకా ప్రేమ అయితే ఓహో దీని సంగత అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. ఇంకో ప్రక్కన ఇంకా విశ్వకైతే అమూల్యకు మళ్ళీ మాయమాటలు చెప్పి ఎన్ని పెళ్లి చూపులైనా కూడా చెడగొడతాను, నువ్వు ఆఖరికి పెళ్లి పీటల మీద కూర్చున్నా నేనైతే పెళ్లి చెడగొట్టి నిన్ను తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకుంటాను, అది నీ మీద ఉన్న ప్రేమ, నువ్వు లేకపోతే నేను బతకలేనని మాయ మాటలు అయితే చెప్తా ఉంటాడు. చూద్దామండి మరి ముందు ముందు ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఇంకా నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.